Praise the lord. మీ అందరికీ ఈ సన్నివేశం ద్వారా ఒక విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. వాడబడాలి, దేవుని కొరకు ఉపయోగపడాలని ఆశ నీకు లేదా మనకి ఉంటే గనుక దేవుడు దేని చేతనైనాను మంచి కార్యాలు జరిగించగలడు, ప్రమాదం నుంచి తప్పించగలడు. చూసారా, ఈ జేసీబీ ఆ ప్రమాదం నుంచి ఆ ప్రజలను ఎలా రక్షించిందో. అలాగనే నీవు కూడా సిద్ధంగా ఉంటే నీ ద్వారా కొంతమందిని దేవుడు రక్షించాలని ఆశపడుతూ ఉన్నాడు కనుక, సమయం లేదు కనుక నీవు కూడా సిద్ధపాటు కలిగి ఉంటే చాలా మంచిది. ప్రభు నిన్ను కూడా గొప్పగా హెచ్చిస్తాడు. నీ ద్వారా కొన్ని ఆత్మలు రక్షించడానికి దేవుడు సహకరిస్తాడు. గనుక జాగ్రత్త నేస్తమా. ప్రమాదం నుంచి తప్పించేవారిగా మనం ఉండాలి, కానీ ప్రమాదాలు తెచ్చేవారిగా మనం ఉండకూడదు. దేవుడు నిన్ను కూడా వాడుకోవాలని ఆశపడుతున్నాడు. నీవు కూడా సిద్ధంగా ఉండు నేస్తమా.